సమ్మర్లో రిలీజ్ కి షెడ్యూల్ చేయబడిన prabhas kalki two eight nine eight A D సినిమాపై భారీ అంచనాలున్నాయి. సైన్స్ ఫిక్షన్ డ్రామాగా వస్తున్న ఈ సినిమాలో ప్రభాస్ సూపర్ హీరోగా కనిపించనున్నాడు. Young director Nag Ashwin visual wonder గా కల్కిని తెరకెక్కిస్తున్నాడు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై ఐదు వందల కోట్లకు పైగా భారీ బడ్జెట్ తో కల్కి రూపొందుతుంది. దీంతో ఈ సినిమాకు మార్కెట్ రీత్యా మంచి డిమాండ్ ఉంది. ఇప్పటికే బిజినెస్ డీల్స్ జరుగుతున్నాయి. కల్కి డిమాండ్ను బట్టి భారీగా కోట్ చేస్తున్నారట మేకర్స్. ఈ నేపథ్యంలో ఓటీటీ కోసం గట్టి పోటీ ఏర్పడినట్టుగా తెలుస్తోంది. రెండు ఓటీటీ సంస్థల మధ్య పోటీ మామూలుగా లేదనే టాక్ నడుస్తోంది. ప్రముఖ ఓటీటీ సంస్థలు Netflix, Amazon Prime Video కల్కి రైట్స్ కోసం రేస్లో ఉన్నాయట. ఎలాగైనా సరే కల్కి డిజిటల్ రైట్స్ దక్కించుకునేలా గట్టిగా ట్రై చేస్తున్నాయట. అయితే ఓటీటీ హక్కుల కోసం మూవీ మేకర్స్ రెండు వందల కోట్లకి పైగా డిమాండ్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కానీ ఓటీటీ సంస్థలు మాత్రం నూట యాభై కోట్లు నుండి నూట డెబ్బై కోట్ల వరకు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయట. అయితే రెండు సంస్థలు పోటీ పడుతున్నాయి కాబట్టి కల్కి రైట్స్ కోసం సదరు సంస్థలు రెండు వందల కోట్లు ఖర్చు చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదని అంటున్నారు. ఇదే జరిగితే కల్కి ఓ సెన్సేషన్ అని చెప్పాలి. వీలైనంత త్వరలోనే ఈ ఓటీటీ డీల్ క్లోజ్ అయ్యేలా కనిపిస్తుంది. అలాగే థియేటికల్ బిజినెస్ కూడా క్లోజ్ చేసే పనిలో ఉన్నారు మేకర్స్. అయితే మే తొమ్మిదిన కల్కి రిలీజ్ అవుతుందా లేదా అనే విషయంలో మాత్రం క్లారిటీ రావడం లేదు.